ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక కొత్త బిల్డింగ్కి శంకుస్థాపన చేశాము.
వాస్తుపురుషమావాహయామి. తాపి ఇచ్చారా నీకు?
శంకుస్థాపన ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో పూర్తి వరకు చూడండి.
ఎవరైనా నిలబడకండి. భేదం వాస్తుపురుషమావాహయామి, ఆవాహయామి, పూజయామి.
రెండు సెంట్ల స్థలంలో చాలా నీట్గా హౌస్ ప్లాన్ చేసి శంకుస్థాపన చేస్తాము.
రెండు అక్షంతలు వేయాలి కలసం మీద.
నెక్స్ట్ వీడియోలో హౌస్ ప్లానింగ్, ఈ హౌస్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ తాపి రెండు అక్షంతలు వేయండి.
హౌస్ నిర్మాణంలో భూమి పూజ ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియో పూర్తి వరకు చూడండి.
చుట్టూరా అక్షంతలు వేసుకుంటారండి. వాస్తు పురుషమా వాస్తు పురుషమావాహయామి, హరిమావాహయామి, వివస్వతమావాహయామి, ఇంద్రమావాహయామి, ఇంద్రజేమ అగ్నిమావాహయామి, సవిత్రమావాహయామి, సావిత్రమావాహయామి, రుద్రమావాహయామి, రుద్రదాసకమావాహయామి, శాపమావాహయామి, అవశ్యకమావాహయామి, స్థాపయామి, పూజయామి, ధ్యాయామి, ఆవాహ నీరాజనాంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సువర్ణ మంత్ర పుష్ప వీళ్ళకి బట్టలు ఇచ్చే వాళ్ళు ఎవరు చూడు. చూర్ణం సమర్పయామి. పసుపు కుంకుమ వరిపిండి చుట్టూరాను వరిపిండి. ఆవు పాలు ఇవ్వండి అమ్మా, ఆవు పాలు ఇవ్వండి. ఆ బిందులో నీళ్ళు కొంచెం కొంచెం ముంచి, ఓయ్ కొంచెం కొంచెం ముంచండి. మూడు బిందులు కొద్ది కొద్దిగా ముంచి ఒక చెంబులోకి తీసుకురండి. ద్రబంద ఈ ఆవు పాలు చుట్టూరా వేయవయ్యా.
ఇదిగో కవరంతా అమ్మ చెంబుతో ముంచే
ద్రవందే రాజా వరుణా ద్రవందే వా బృహస్పతి ద్రవంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
మూడు అట్లు అయ్యి మూడు కాళ్ళు ముంచు.
వెయ్యాలి కమను, మూడు నిమిషాలు ఉంది ఇంకా.
వేసానండి.
ధ్రువందే రాజా వరుణా ధ్రువందే వా బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సానో దేవి. చుట్టూరా పోయాలి, చుట్టూ ఒక చోట కాదు, చుట్టూరా పోయాలి.
ఆ మూడు అట్లు అయ్యి మూడు కూళ్ళు మూడు
ధ్రువందే రాజా వరుణ. నవధాన్యాలు వేయండి పక్కేట మొత్తం ఆ పాలు దాంట్లో పోసి ఇంకా దాంట్లో దాంట్లోను ఆఖరిన మేస్త్రి పోతారు అప్పుడు పోసే
వేసారండి.
వేసేయండి అందులో టైం లేదు, వేసేయండి గమ్ముని.
అలా ఏం కాదు. వదిలే నవధాన్యాలు వేయండి ముగ్గు. నాలుగు రెండు నిమిషాలు ఉంది.
మీరు వేసే
ద్రవందే రా ఎట్ట కట్టుకోవా నువ్వు, ఎట్ట కట్టుకో.
మార్చి సరే అలాగే సార్.
లేమా ఇప్పుడు దాని మీద గణపతి ఉంటుంది చూడమ్మా, అక్కడ పూజ చేసిన గణపతి ఉంటుంది అక్కడ. ఇలా పట్టరా, పైకి కూర్చో, పైకి కూర్చో, అలా కూర్చో. గణపతి అక్కడ పెట్టమ్మా నువ్వు. అలా రా, నువ్వు పెద్దానివే, ఎవరో చిన్నపిల్లలకి లేతాను ఆనే వాళ్ళకి.
దాంట్లో పెట్టమంటారా?
పిల్లకి ఆ పిల్లకి పిల్లకి
నవధాన్యాలు ఈ పక్కెట్టమ్మా పాప, నవధాన్యాలు ఈ పక్కెట్టు, అలా పెట్టు. రెండు
కొనే సరింగా మైంది పెట్టి
ఆ ఇటమే పూజ చేయండి. స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవేతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. పూజ చేయాలి. ఇగో పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అదిగో అగ్గో అక్కడ ఇగో అన్నీ.
ఇక అన్ని పసుపు కుంకుమ అక్కడ ఉన్నాయి, గంధం అన్నీ అక్కడ ఉన్నాయి.
అదిగోండి,
చిత్రార్థం సమర్పయామి, యజ్ఞోపవేతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, అలంకరణార్థం పుష్పాక్షదే పూజయాం భవాది బాణ ఓం సర్వాది బాణ ఓం మిశ్రాది బాణ ఓం పసుపు దే రెండు అగరత్తులు వెలిగించే దొరక వెలిగించి ఇటుక పక్కన పెట్టు.
ఎలాగండి
కొబ్బరికాయలు కొట్టారా ఇద్దరును?
పక్కన కింద
కింద కింద పెట్టమ్మా.
కొట్టండి, కొబ్బరికాయలు కొట్టండి ముందర. ఇలా ఇచ్చాము. ఆత్కర్పూరం కూడా వేసి వెలిగించక వెలిగించక లింగి పంచమే పడిపోద్ది ఆ నీళ్ళని. కొంచెం ఎదరగట్టి పోయా
జాగ్రత్త పదం
జాగ్రత్త.
అది అలా కోరితే కొట్టు మామూలుగానే.
కనుక కొట్టాడు కంగారు. నువ్వు తీసి నువ్వు తీయండి.
ఇలాగే ఉండలేదు, ఏమండి ఇలాగే
అలాగ ఇద్దరి మధ్య తీసుకోకూడదు, అలాగ కొట్టండి. ఏం లేదండి
ఆ కింద చోటు ఉందా పెట్టడానికి? పెట్టు.
ఇంకా తిని కూడా కొట్టింది.
ఇగో నువ్వు ఆయన నువ్వు కూడా కొట్టు. ఇగో కాయ, ఇదిగో కత్తించం కొట్టు. ఆ నీళ్లు చుట్టూరా పోయి ఆ చెక్క కూడా అక్కడే పెట్టు. ఈ నీళ్లు కూడా కొద్దిగా జల్లు. ఈ చెంబులో నీళ్ళు కూడా జల్లు. ఇగో చెంబులో నీళ్ళు
పువ్వుతోటి.
చుట్టూరా జల్లు, చుట్టూరా జల్లు. చాలు. వస్త్రం సమర్పయామి, యజ్ఞాపేత జాగ్రత్తలు చూపించు. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి చూపించు. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపాంధ్ర శుద్ధ ఆచమని సమర్పయామి. ఇలా ఇచ్చే అగరత్తులు ఇలా ఇచ్చే. అమృతమస్తామృత శంకుదేవతాభ్యో కదురీఫల గుడోపహరణ ఐదు సార్లు చూపించు. ఓం ప్రణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ మధ్య మధ్య సమర్పయామి. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించి అఘోరే జాగ్రత్త, కాలుతుంది కాలుతుంది.
నాకు ధనియాలు ఇస్తారా? నాకు ధనియాలు.
దంపతులు ఎవరున్నారు ఇక్కడ? అమ్మా వచ్చిన వారికి కుంకుమ బొట్టు.
చేసి ఇంక మళ్ళీ పీసిపోకుండా దాన్ని. ఇంకో ప్లేట్ కట్టరా రే ఎత్తరా అది తీసాను కదా.
సిమెంట్ అక్కర్లేదు కదా, ఇంకా సిమెంట్ అక్కర్లేదు కదండి.
సిమెంట్ ఎందుకురా బాబు? వేసే బాబాయ్ అన్ని పాలు ఉన్నాయేమో నాకు ఇచ్చే తాగేస్తాను.
తక్కువ వేలు అందులో.
కత్తిరా.
లేదా?